వాక్య ధ్యానం. ఒకరిని ఆదరిద్దాం. మీలో ఎవని తల నుండి ఒక వెండ్రుకైనను నశింపదని చెప్పుచు ఆహారము పుచ్చుకొనుడని అందరినీ బతిమాలెను. అపోస్తుల కార్యములు ఇరవై ఏడు ముప్పై నాలుగు. పౌలు రోమా ఖైదీగా సంకెళ్లతో బంధింపబడి ఓడలో ఇటలీకి ప్రయాణిస్తున్నప్పుడు ఆ ఓడ తుఫానులో చిక్కుకుంది. ఆ ఓడలో ఉన్న ఇతర ఖైదీలు, ప్రయాణికులు పద్నాలుగు రోజుల వరకు నిద్రాహారాలు లేక భయంతో గజగజలాడిపోయారు. పౌలు కూడా అదే పరిస్థితిలో ప్రమాదంలో ఉన్నప్పటికీ తన మాటలతో ఇతరులను ఆదరించాడు. ఓదార్చే మాటలతో ఓడలో ఉన్న వారిని బలపరిచాడు. కొన్నిసార్లు దిక్కుతోచని పరిస్థితిలో మనము చిక్కుకున్నప్పుడు ఎవరైనా మనల్ని ఆదరిస్తారా అని ఎదురుచూడడం కంటే మనమే ఒక ముందడుగు వేసి ఇతరులను ఆదరించడం, బలపరచడం ఎంత గొప్ప ఆశీర్వాదం. ప్రార్థన. దేవా, నిరాశ అనే ఓడలో ఉండి నిరుత్సాహం అనే తుఫానులో చిక్కుకుపోయిన వారిని నిరీక్షణ కలిగించే మాటలతో ఆదరించండి. ఆమెన్. నేటి సూక్తి: ఆపదలను చూసి అదిరిపోకు, ఆదరించే అవకాశాన్ని వదులుకోకు.